హాయ్ అండి, నేను మీ Lathaallinone. సమ్మర్లో కాసే ఎండల కంటే ఇప్పుడు ఎండలు మరీ విపరీతంగా కాస్తున్నాయి. ఆపరేషన్ అయిన కాడి నుంచి అయితే ఎండ అసలే తట్టుకోలేకపోతున్నాను నేను. ఇంకా అందుకోసమని ఫ్రూట్స్ ఎక్కువగా వస్తున్నాయి కదండి, పిల్లలు ఫ్రూట్స్లో ఇస్తుంటే అస్సలు తినడం లేదు. వాళ్ళ కోసమని జ్యూస్ అయితే చేస్తున్నా. మా పెద్దబాబు ఏ జ్యూస్ తాగినా తాగకపోయినా బనానా జ్యూస్ ఇంకా ఈ బత్తాకాయ జ్యూస్ అంటే బాగా ఇష్టమండి. వాడి కోసమని ముందు జ్యూస్ అయితే చేశాను. చిన్నబాబు అయితే ఫ్రూట్స్గా ఇచ్చినా కూడా తినేస్తాడు. నేను మా హస్బెండ్ తాగే దాంట్లో అయితే అస్సలు షుగర్ అయితే వేయను. పిల్లలైతే షుగర్ లేకుండా తాగలేరు కాబట్టి వాళ్ళ కోసం అయితే కొంచెం షుగర్ మాత్రమే వేస్తున్నాను. ఇవి మిక్సీలో వేసి మిక్స్ చేసుకుంటే గింజలు కూడా మిక్స్ అయిపోయి కొంచెం చేదుగా వచ్చేస్తుంది. అందుకోసమని నేను చేత్తో అయితే పిండేసుకుంటున్నాను. మధ్యకాలంలో అందరికి కూడా టైఫాయిడ్లు అయితే ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి కదండి. అలాంటప్పుడు ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు పిల్లలకైతే ఇలా జ్యూసులు చేసి ఇవ్వండి. వాళ్ళైతే డైరెక్ట్గా తినలేరు కాబట్టి జ్యూస్లో ఇస్తే కంపల్సరీ తాగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.